ఆని దీనమ్ముగా విన్నవించుకొను దేవాళిల్ కృపంజూచి ఇట్లనే లోకేశుడు పార్వతీ సతి నుడుల్ వ్యర్థమ్ము కాబోవు కావున మీకున్ సతులందుగల్గడు సుమీ పుత్రుండు ప్రీతిన్ హుతాశనుడి గంగను కూడి పొందును సుతుల్ శత్రుఘ్ను సేనాపతి. ఆ ఆ ఆ ఆ సురగంగా నదీ అగ్నిపుత్రుగనిత శోభిల్లు రుద్రాణి సంబరముల్ పొందుచు తత్కుమారుగని సంభావించు మత్పుత్రుడంచు రహిన్ శంభుడు మోదమందు అనుచుల్ సొంపారగా పల్కా ఆసురలెల్లన్ పరమేష్టి గొల్చిరి మన శుభ్ర ప్రమోదమునన్. ఆ ఆ ఆ ఆ ఆ దివిషదుల్ వేగ దివి నుండి భువికి వచ్చి ధాతుమండిత కైలాస ధామమందు వహ్నిగని పల్కినారలు ఇబ్బంగి ననల నీదు తేజము గంగలో నిలుపుమయ్యా. ఆ ఆ ఆ పావకుడంత వల్లెయని పల్కి ప్రియమ్మున గంగడాయుచున్ దేవి శుభమ్ము నాదైన తేజము దాల్చుచు గర్భమందు మా దేవగణము సంతసిలు దీనను అనంగను దివ్య రూపమున్ భావన నంది గంగ కనుపట్టె ధరింపగా అగ్నితేజమున్ ఆగా ఆ ఆగా ఆ ఆ. అనలుడు గంగ చూచి తనయందలి తేజము తత్శరీరమందున ప్రసరింపజేయ కడు దుఃఖమునందే భరించలేక వేదన తన గర్భమున్ విడిచే తన్వి హిమాచల పాదసీమ వెల్గినదది కాంచనమ్మనగా లీలగా వెండి అనంగ అచ్చటన్. ఆ ఆగా ఆ ఆ ఆ. గంగ విడిచిన దాని తీక్ష్ణత వలనను రాగి సీసము ఇనుము తగరమ్ము అనగా ధరణి జనియించెనిటు పలు ధాతువులును స్వర్ణమయమయ్యను ఆ హిమాచల తలము. ఆగా ఆ ఆగా.
భద్రముగధాత్రి గంగ గర్భము వెలుగా స్వర్ణము వెలింగె పావక ప్రభలతోడా. ఆ నవ్యనామమ్ముగాంచె ఆనాటి నుండి జాతరూపమటంచును స్వర్ణమరయా. ఆ ఆ ఆగా ఆగా ఆ ఆ. గంగ గర్భము నుండి శ్రీకంఠు కళలా అగ్నిరూప కుమారకుడు అవతరింప సురలు విచ్చేసి శిశువును చూచి వేగ కృత్తికల పిల్చినారలు క్షీరమొసగా. ఆ ఆ ఆ. ఆరుగురు కృత్తికలు తల్లులగుచు ప్రేమ క్షీరమిడ కోరి దరిచేర చిత్రమనగా ఆరు మోముల తోడ తాను అలరుచుండి పాలు త్రావెను కడుపార బాలుడపుడు. ఆ ఆ ఆ ఆ. ఈతడు మా కుమారుడని ఎంచుచూ ప్రేమ తలిర్ప కృత్తికల్ చేతము పొంగ స్తన్యమిడ చెల్వుగను ఆతడు కార్తికేయుడై ఖ్యాతి గడించే స్కందుడనిరి అందరూ గర్భ పరిశ్రవమునన్ ప్రీతిని షణ్ముఖండనిడి పేరును రాజిలెను ఆరుమోములన్. ఆ ఆ ఆ ఆ ఆగా ఆ కుమారుడు సుకుమారుడు అగ్నిసముడు కృత్తికల పాలు త్రావి సంతృప్తుడగుచు ఒక్క దినమునన్ బలముంది ఉత్సహించి దైత్యులను గూల్చి నిర్జర త్రాత అయ్యే. ఆ ఆ ఆ ఆ ఆ ప్రభవించెన్ శివతేజమై ధరణిపై రాజిల్లే వైశ్వానర ప్రభలన్ గంగను చేరే రెల్లు పొదలన్ రాణించే వీర్యోనతిల్ శుభమున్గూర్చెను ఇతండటంచు దివిజుల్ సొంపార సేనాపతి ప్రభవర్ధిల్లుననన్ కుమారుడు అమరెన్ పట్టాభిషేకమునన్. ఆ ఆ ఆ ఆ ఇనకులనాథ తెల్పితిని ఈశ్వరలీల కుమార సంభవమును వరగంగగాథ మది పొంగగ నీ కథ విన్నవారు జీవనమునగాంతురు ఆయువును భాగ్యములల్ వరపుత్ర పౌత్రులల్ ఘనమగు స్కందలోకమును గాంచెదరు అంత్యమునందు పాత్రులై. ఆ ఆ.